ఎస్టీలకు ఏదైతే రిజర్వేషన్ కల్పించిందో ఆ రిజర్వేషను అడవిలో ఉన్న మీరు ఎప్పుడన్నా అనుభవించరా మీ తెగలు కొన్ని?
ఇప్పుడు మెయిన్గా ఎక్కడ వచ్చిందంటనా, అసంఖ్యాక లంబాడీలు వలస వచ్చిన తర్వాత రిజర్వేషన్ ఫలాలల్లా 2 టైప్స్ రిజర్వేషన్స్ ఉంటాయి.
Okay.
6% reservation general reservation, 100% reservation Babasaheb Ambedkar ఎక్కడైతే ఒక షెడ్యూల్ ప్రాంతం అని గీత గీసిన ప్రాంతం ఉన్నదో అక్కడ 29 శాఖలల్లో ఫారెస్ట్ కానీ, హెల్త్ కానీ, అగ్రికల్చర్ కానీ, టీచింగ్ ఇదంతా కూడా 100% అక్కడ ఉన్న స్థానికులకి ఉద్యోగాలు రావాలి.
ఓకే. ఓకే.
వీళ్ళు ఇక్కడ బయట 6% రిజర్వేషన్లు మాకు వచ్చే ఎన్ఐటీలు, ఐఐటీలు, ఆ ఇంజనీరింగ్ సీట్లు, ఎంబీబీఎస్ సీట్లు ఇవన్నీ వీళ్ళే 95% తీసుకుంటారు.
ఓకే.
ఉద్యోగాలలో కూడా ఇవాళ స్వీపర్ స్థాయి నుంచి IAS వరకు ఉద్యోగాలలో వాళ్ళే వాటా పొందుతారు.
ఓకే.
IAS ఒక్కరు కూడా ఆదివాసులు లేరు.
ఓకే.
78 ఏళ్లలో ఒక్క ఆదివాసీ IAS లేరు. వాళ్ళు 129 మంది ఐఏఎస్లు ఉన్నారు.
ఓకే.
మొత్తం ఎంఆర్ఓలు కానీ ఎంపీడీఓలు కానీ ఈ రిజర్వేషన్ అంతా. పైగా ఇప్పుడు నువ్వు అన్నట్టు మా ప్రాంతంలో ఉన్న ఉద్యోగాన్ని కూడా తండా అనేది 5th schedule gazette విలేజ్లలో ఉండదు.
ఓకే.
కానీ వీళ్ళు మినిస్టర్లు వాళ్ళే ఉంటారు, పొలిటికల్ వాళ్ళే ఉంటారు, అఫీషియల్స్ వాళ్ళే ఉంటారు, కమిషనర్ ఆఫీస్ నుంచి మొదలు పెట్టుకుంటే ఐటీడీఏ స్టాఫ్ వరకు వాళ్ళే ఉంటారు. కాబట్టి మ్యానిపులేషన్ చేసి దొంగ ఏజెంట్ సర్టిఫికెట్లు తీసుకొని ఆ ప్రాంతం కూడా ఇప్పుడు చెర్ల నుంచి పులిగుండాలని ఒక విలేజ్ ఉంటుంది ఛత్తీస్గఢ్ బార్డర్లో, అది కర్రెగుట్టల దగ్గర ఉంటుంది.
అవును అవును.
అక్కడ కూడా లంబాడీలే టీచర్లు ఉంటారు. ఇప్పుడు ఆ పులిగుండాల అనే విలేజీ కోయ విలేజీ, టీచర్ ఉంటే ఎవరు ఉండాలి?
ఓకే.
కోయ ఉండాలి.
కోయలు.
మరి ఇక్కడి నుంచే లంబాడాలు పోయి అక్కడ ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. అట్లా 95% ఉద్యోగాలు లోకల్ షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్లో కూడా ఇవాళ లంబాడీలే దోసుకున్నారు.
కానీ ఎస్టీల్లో ABCD వర్గీకరణ చేస్తే వీళ్ళని ఎస్టీల నుండి తొలగించాల్సిన అవసరం ఉండదు. వర్గీకరణ అంటే ABCD category ప్రకారం ఉద్యోగాలు వస్తాయి కదా గతంలో ఎస్సీలు చేసుకున్నట్లుగా, అంటే అట్లాంటి ప్రయత్నాలు ఏం లేవా?
ఇప్పుడు ఏబిసిడీలు అంటన్నా ఇప్పుడు రిజర్వేషన్ల సమస్య కన్నా మాకు అస్తిత్వ సమస్య అయింది.
ఓకే, అస్తిత్వ సమస్య.
ఇప్పుడు 2017లో గిరిజన మంత్రి చందులాల్ ఉంటాడు, మా ములుగు కాన్స్టిట్యున్సీ నుంచి వెళ్ళి ఉంటాడు మంత్రి.
ఓకే.
అక్కడ మేడారం సమ్మక్క సారలమ్మ జాతర జరిగేటప్పుడు అక్కడ ట్రస్ట్ బోర్డు కమిటీ జాతర నిర్వహణకు ఉంటుంది. వాళ్ళు ఎవరు ఉండాలి? కోయలు ఉండాలి.
ట్రైబల్ కోయలు
7 లంబాడా డైరెక్టర్లు వస్తారు. దాని అర్థం ఏంటిది? ఇప్పుడు ఇంకొక 20-30 సంవత్సరాలలో మా సమ్మక్క కూడా కొలాప్స్ అయిపోతుంది కదా.
కొలాప్స్ అయిపోతుంది.
జోడేఘాట్ కొమరంభీం పోరుగడ్డ, అక్కడ మహారాష్ట్ర సంకీమాత విగ్రహాన్ని తెచ్చి మా దేవతాన్ని మ్యూజియంలో పెడతారు. అంటే ఇప్పుడు సాంస్కృతికంగా కూడా అస్తిత్వంగా కూడా మా ప్రాంతాల్లో ఉన్న కల్చర్ని కూడా వాళ్ళు అడాప్ట్ చేసుకుంటారు కదా,
ఓకే, అస్తిత్వంగా మిమ్మల్ని అనదొక్కుతా ఉన్నారు.
అనగదొక్కుతారు. రేపు పొద్దుగాల ఇదే జరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు మా గుడాలన్నిట్లకి తండాలు వచ్చేసినాయి.
ఇప్పుడు ఐమండార్ప్ ఒక మాట అంటాడు 1944లో, మహారాష్ట్ర నుంచి వెళ్ళి లంబాడీల వలస క్రమక్రమంగా పెరుగుతుంది. లంబాడీ కుటుంబం గోండుగూడెంకి చివరికి ఒక కుటుంబం వస్తే ఇటు ఒక కుటుంబం తగ్గుతుంది. వీళ్ళు పెరుక్కుంటా పోయి అంతిమంగా గూడెం తండా అవుతుంది, ఈ గూడెం ఇక్కడి నుంచి ఇంకొక ఆడికి వలస పోతుంది అన్నట్టే స్టిల్ ఈ రోజున అదే జరిగింది.
ఓకే.
ఐమండార్ పైన ఒక ఆంథ్రపాలజిస్టు భవిష్యత్తును చెప్పగలుగుతాడు. ఇవాళ గూడెలన్నీ కూడా తండాలుగా మారిపోయినాయి, అంత విపరీతమైన వలస వచ్చింది. అంటే ఇప్పుడు మా షెడ్యూల్ పాయ్ ఐడెంటిటీని కూడా వాళ్ళు తీసేసుకున్నారు కదా, మా కల్చర్ యాక్టివిటీస్ని కూడా తీసేసుకుంటారు కదా, షెడ్యూల్ పాయిని మా ప్రాంతం అని చెప్పుకునే కాడికి వచ్చింది కదా, అనుకున్నప్పుడు ఇంకొక 20-30 సంవత్సరాలకి వీళ్ళే నిజమైన ఎస్టీలుగా మారుతారు.
అవును. అవును.
మనం మణిపూర్లో ఒక సంఘటన చూస్తాం, మైతీలు కూకీల సమస్య, కూకీల భూభాగం, కూకీల రాష్ట్రం మణిపూరు, మైతీలు వలస వచ్చినారు అక్కడికి.
ఓకే. ఓకే.
వీళ్ళ జనాభా పెరిగింది, కూకీల జనాభా తగ్గింది. తగ్గినాక ఇప్పుడు వీళ్ళకి ఏం అవసరమైంది? రిజర్వేషన్లని పూర్తిగా తిన్నాక ఆ ప్రాంతంలో ఉన్న వనరుల మీద కన్ను పడ్డప్పుడు మేమే ఎస్టీలం అయిపోయేది ఉంటే ఆ వనరులు కూడా దవ్వుకోవచ్చు కదా అన్నప్పుడు వచ్చింది మణిపూర్.